తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
A P assembly ఎన్నికల్లో కూటమి గెలుపులో కీలకంగా మారిన Pawan Kalyan పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తమ్ముడు గెలుపుపై అన్నయ్య Chiranjeevi ఆసక్తికర ట్వీట్ చేశారు. అలాగే ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై మెగాస్టార్ Chiranjeevi తనదైన శైలిలో స్పందించారు. కూటమి విజయం సందర్భంగా chandrababu కి శుభాకాంక్షలు చెబుతూనే పరోక్షంగా జగన్ పై ఆయన విమర్శలు ఎక్కుపెట్టారు. చిరు ట్వీట్ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజలని నెగ్గించడానికే అని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగుతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం. అలాగే నీ కలలన్నీ నువ్వేర్పరచుకున్న లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యయనంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు Chiranjeevi. అలాగే టీడీపీ అధినేత chandrababu నాయుడుకు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. ప్రియమైన chandrababu నాయుడు గారికి, చరిత్రలో అరుదైన విజయాన్ని అందుకున్న మీకు ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు. ఈ మహత్తర విజయం మీ మీద, మీ ప్రజలకు ఉన్న నమ్మకానికి, మీ నాయకత్వ పటిమకు, రాష్ట్రానికి గత వైభవం తిరిగి తేగలిగిన మీ దక్షతకు నిదర్శనం. రాజకీయ ధురంధరులైన మీ మీద Pawan Kalyan, నరేంద్ర మోడీ గారి మీద ప్రజలు కనబరిచిన విశ్వాసాన్ని సంపూర్ణంగా నిలబెట్టుకుని రాజధాని లేని గాయపడిన రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టి నంబర్ వన్ గా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. Janasena కు ఐదు కోట్ల విరాళాన్ని మెగాస్టార్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ టైంలో చిరు వేసిన ట్వీట్ సైతం బాగానే వైరల్ అయింది. అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయం చేస్తామంటారు. అధికారం లేకపోయినా తన సంపాదనని రైతు కూలీల కోసం Pawan Kalyan వినియోగించడం నాకు సంతోషాన్ని కలిగించిన విషయం. తన స్వార్జితం సమాజం కోసం ఖర్చు పెట్టే మనసున్న తమ్ముడు Pawan Kalyan లక్ష్యానికి కొంతైనా ఉపయోగపడుతుందని నేను సైతం Janasena కి విరాళాన్ని అందించాను అని ట్వీట్ వేశారు. ఇక తన తమ్ముణ్ణి గెలిపించమని పిఠాపురం ప్రజల్ని Chiranjeevi రిక్వెస్ట్ చేస్తూ వీడియోని వదిలిన సంగతి తెలిసిందే.
Pawan Kalyan కు ఏది సులభంగా అందలేదు. సినిమాల్లోకి రావటం ఈజీగా జరిగింది, కానీ పవర్ స్టార్ గా మారడానికి బోలెడంత టైం పట్టింది. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఈజీగానే వచ్చారు, కానీ నిలదొక్కుకోవటానికి దశాబ్దానికి పైగా టైం పట్టింది. అటు సినిమాల్లోనైనా ఇటు రాజకీయాల్లోనైనా పోరాటమే ఆయన్ను నిలబెట్టింది. సినిమాల్లోకి వచ్చిన కొత్తలో Chiranjeevi తమ్ముడొచ్చాడని అన్నారు చాలా మంది. ఆ ఇమేజ్ ను కెరీర్ ప్రారంభంలో పవన్ కూడా ఎంజాయ్ చేశాడు. కానీ ఆ తర్వాత తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవడానికి ఆయన పడిన శ్రమ వర్ణనాతీతం. అదేవిధంగా ఇప్పుడు రాజకీయాల్లో గేమ్ చేంజర్ గా మారి సునామీ సృష్టించారు జనసేనాని.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.